Hello all, welcome back to Akhila Sanjay YouTube channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఇవాళ మన ఛానల్లో చికెన్ దమ్ కర్రీ అయితే చేసి చూపిస్తున్నాను నా స్టైల్లో అనమాట. ఫస్ట్ అయితే ఒక బాండలు పెట్టేసుకుందాము. బాండలు పెట్టేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ కాగాక ఆనియన్స్ అయితే వేసేసుకుందాము. ఈ కర్రీకి నేను ఒక ఫోర్ ఆనియన్స్ అయితే తీసుకున్నాను అనమాట. సన్న స్లైస్గా కట్ చేసేసుకున్నాము ఆనియన్స్ అయితే. ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఆయిల్లో వేపేసుకుందాం మనమైతే. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా అయితే చూడండి. ఆనియన్స్ అయితే త్వరగా వేగడానికి ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడే యాడ్ చేస్తున్నాను అనమాట. నాకైతే one and half table spoon అయితే సాల్ట్ అయితే పట్టిందనమాట వన్ కేజీ చికెన్కి. సాల్ట్ వేస్తే ఏంటంటే త్వరగా ఆనియన్స్ అనేటివి వేగిపోతాయి, అందుకనేసి ఆనియన్స్కి ఇప్పుడే సాల్ట్ యాడ్ చేసేసాను. వీటిని బాగా మస్ట్ అండ్ షుడ్గా ఫ్రై చేయాలన్నమాట. ఆనియన్స్ మెత్తపడి త్వరగా వేగుతాయి సాల్ట్ వేస్తే అంటే. చూడండి లైట్గా వేగిపోయాయి కదా, ఇంకొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే ఆనియన్స్ అయితే రావాలి. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. అల్లం తెల్లగడ్డ పేస్ట్ గ్రీన్ కలర్గా ఎందుకు ఉందంటే దీంట్లో కొంచెం కొత్తిమీర కాడలు అయితే యాడ్ చేశాను అనమాట, వేస్ట్గా పడేయకుండా. కొత్తిమీర కాడల్లో ఫైబర్ శాతం ఎక్కువ ఉంటుంది, అందుకనేసి నేను కాడలు అయితే పడేయను. ఇట్లాగా అల్లం తెల్లగడ్డ పేస్ట్లు అయితే కాడలు కూడా వేసి గ్రైండ్ చేస్తాను అనమాట. ఇవి కూడా పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలి అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది. తర్వాత పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నానండి. స్పైసీ మీ స్పైసీకి తగ్గినట్టు అయితే పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోండి. ఇవి స్పైసీ లెస్ కాబట్టి నేను ఒక టెన్ దాకా వేసాను అనమాట పచ్చిమిర్చి అనేది. స్పైసీగా ఉన్నట్టు అయితే ఒక ఫైవ్ వేసేసుకోండి, సరిపోతుంది. అడుగంటకుండా బాగా మిక్స్ చేయాలన్నమాట. స్టీల్ గిన్నెల్లో చేస్తే ఈ కర్రీ అనేది మాడిపోతుంది త్వరగా, అందుకని ఇలాంటి సిల్వర్ సిల్వర్ లేదా అల్యూమినియం కా ఐరన్ కడాయిలు ఉంటాయి కదా, వాటిల్లో అయితే చేసుకోండి ఈ dum curry. ఈ పచ్చిమిర్చి కూడా మంచిగా వేగిపోవాలండి ఈ ఆయిల్లో. తర్వాత పుదీనా అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. పుదీనా ఇప్పుడే ఎందుకు వేస్తున్నానంటే మొత్తం మసాలాకి ఫ్లేవర్ అయితే, అందుకనే కొత్తిమీర అయితే ఇప్పుడు సారీ పుదీనా అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవి బాగా వేగిపోయాక ఇప్పుడు మనం ఇందులోకి చికెన్ అయితే యాడ్ చేద్దాము.
చికెన్ అయితే వన్ కిలో చికెన్ అయితే తీసుకున్నానండి నేను. ఇప్పుడు నేను చెప్పే మెజర్మెంట్స్ అన్నీ వన్ కిలో చికెన్కి అయితే సరిపోతాయి అన్నమాట. మనం దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకుందాము. చికెన్ కూడా మనం ఫస్ట్గానే సాల్ట్ వేసాం కాబట్టి చికెన్లోంచి అయితే వాటర్ వస్తాయండి. ఆ వాటర్తోనే మనం చికెన్ మొత్తం దమ్ అవుతుంది అనమాట మంచిగా. ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఏం పోయిన అవసరం లేదు ఇంకా కర్రీకి అయితే. చూడండి, ఇప్పుడు బాగా మిక్స్ చేసాం కదా. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం పసుపు కూడా యాడ్ చేద్దాము. పసుపు కూడా యాడ్ చేశాను. పసుపు కొంచెం ఎక్కువనే వేసుకోండి, కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుంది. చికెన్ కూడా త్వరగా ఉడుకుతుంది. కారం అయితే ఇప్పుడే వేయకండి. మంచిగా మిక్స్ చేసుకుందాం. అడుగు అంటకుండా అయితే తిప్పుకుందాం అండి. అడుగు అంటకుండా తిప్పుకోండి. కింద అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఉంది కదా, అడుగు అంటకుండా మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి మనం ఒక టెన్ మినిట్స్ వరకు అయితే దమ్ ఇచ్చేద్దాం దీనికి. తర్వాత చూసారా, ఇందాక నేను చెప్పాను కదా వాటర్ అయితే వదులుతుందని, చికెన్లోంచి వాటర్ అయితే వదిలిందనమాట. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఇది కూడా అడుగు నుంచి తిప్పండి, ఏమన్నా అడుగు అడుగు అంటుంటే మొత్తం పైకి అయితే తిప్పేసుకుందాము. ఇప్పుడు మనం ఇందులోకి అయితే కర్రీకి సరిపడా కారం అయితే యాడ్ చేసేసుకుందాము. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసేసుకున్నానండి. కొంచెం కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి టూ టేబుల్ స్పూన్ నిండా వేసి కొంచెం అయితే వేసాను అనమాట. ఇది స్పైసీ ఎక్కువ ఉంటుంది కారము. మీకు స్పైస్ తగ్గట్టు మీరైతే కారాన్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. దీన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకుందాము. కారం అంతా కర్రీకి పట్టేటట్టు అయితే మిక్స్ చేసేసుకుందాము. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి అయితే నా ఛానల్ అయితే చూడండి. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసి చూడండి ప్లీజ్. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం అంటే కొంచెము గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసేద్దాము. ఇక్కడ నేను ఎక్కడ టమోటా అయితే యాడ్ చేయలేదు, చూసారా మీరు. చికెన్లో టమోటా వేస్తే కొంచెం తీయగా అనిపిస్తుంది, అందుకని ఈ కర్రీకి అయితే టమోటా అయితే యూస్ చేయను. పులుసు కర్రీలకైతే టమాటా యూస్ చేయొచ్చు. ఇప్పుడైతే బాగా మిక్స్ చేద్దాం మసాలాలన్నీ పట్టేటట్టు. బాగా మిక్స్ అయింది కదండి. ఇప్పుడు మనం ఇందులోకి ఎండిపోయిన కసూరి మేతి అయితే రబ్ చేసి వేద్దాము. కసూరి మేతి అంటే మెంతాకండి, ఎండబెట్టిన మెంతాకైతే పొడి చేసి వేస్తున్నాను అనమాట. ఇది కర్రీకి మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసి ఒక కొంచెం అయితే కొంచెం వాటర్ పోసేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే మళ్ళీ దమ్ ఇచ్చేద్దాము. వాటర్ పోసేది మిస్ అయిందనమాట. కొంచెం అయితే కొంచెం వాటర్ వేసి ఇందులో చికెన్ మసాలా పొడి అయితే యాడ్ చేసేసాను అనమాట. యాడ్ చేసేసాను. ఈ వాటర్ ఎందుకు పోసానంటే ముక్క కొంచెం సాఫ్ట్గా అవడానికి కొంచెం అంటే కొంచెం వాటర్ పోసాను అనమాట. ఇప్పుడు మొత్తము మిక్స్ చేసేసి దీన్ని ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో అయితే ఉడకనిచ్చేద్దాము. ఎందుకంటే ఈ వాటర్ అంతా ఇనికిపోయి ముక్క అనేది సాఫ్ట్ అవ్వాలన్నమాట. చూడండి, ముక్క అయితే సాఫ్ట్గా అయితే తయారైపోయింది. ఇప్పుడు మనం లాస్ట్ ఫైనల్ టచ్ కొత్తిమీర అయితే యాడ్ చేసేస్తున్నాను. కొత్తిమీర సన్నగా చాప్ చేసేసుకొని వేసేసుకుందాము కొత్తిమీర అయితే. నా ఛానల్లో చాలా అంటే చాలా వంటలు ఉన్నాయండి. ఒకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మొత్తం వీడియోస్ అయితే ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒకసారి మనం మొత్తం మొత్తం మిక్స్ చేసుకుందాం ఇంకొకసారి. కొత్తిమీర వేస్ట్గా పడేయకండి, కొత్తిమీరలో ఎక్కువ ఫైబర్ ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట కొత్తిమీర అయితే.
ఇంతేనండి, ఫైనల్లీ chicken dum curry అయితే రెడీ అయిపోయిందనమాట. యమ్మీ యమ్మీగా. దీన్ని రైస్తో కానీ చపాతీతో కానీ బగారా రైస్ ఏ దేంతో తిన్నా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ అయితే. chicken dum curry ఒకసారి ట్రై చేసి నచ్చితే నాకు కామెంట్ సెక్షన్లో అయితే పెట్టి చెప్పండి. మీకు ఏమేమి కర్రీస్ కావాలో నాకైతే కామెంట్ సెక్షన్లో పెడితే నేనైతే చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఎంతో పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది అనమాట. ముక్క ఎంతో సాఫ్ట్గా అయిపోయింది. కొందరు వండితే గట్టిగా ఉంటాయి ముక్కలు. చూడండి, ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత ఫ్లేవర్ఫుల్గా ఉందంటే అంత ఫ్లేవర్ఫుల్గా ఉంది ముక్కలైతే. నేనైతే ఫైనల్గా టేస్ట్ చేసేస్తున్నాను. వైట్ రైస్ పెట్టుకుని నేనైతే ట్రై చేసేసాను అనమాట. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా అయితే చూడండి.